ఏమండి, మేము సినిమాలు చేసుకుంటున్నాం. ఐఫాన్ ఎప్పుడైనా వెళ్ళి మీరు బాంబేలో చేయొచ్చని అక్కడ అడిగారా? ఒక మన మన అనేది మనల్ని మర్చిపోతూ ఉంటే, ఒక తెలుగు అనే ఒక లాంగ్వేజ్ నుంచి అన్ని సౌత్ లాంగ్వేజెస్ని కలుపుకట్టుగా ఒక సెలబ్రేషన్ లాగా చేస్తున్నాం. ఫిలింఫేర్ జరుగుతుంది, చాలా అవార్డ్స్ ఇక్కడ ఇండియాలో జరుగుతున్నాయి. మనల్ని ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో సాటి చెప్పేటట్టు ఎవరున్నారు? సో ఆ సెలబ్రేషన్ చూడండి. మనం ఎంత ఏం చేసుకున్నా మనం హై నేను ఇప్పుడు బాంబేలో ఉంటున్నాను. మీరు ఇక్కడ ఎన్ని చేసినా ఒక రీజనల్గానే ఆగిపోతుంది ఇక్కడ. ఓ, నేను టీచ్ ఫర్ చేంజ్ చేసినప్పుడు కూడా బాంబే రండి, బాంబే రండి అంటారు. ఎందుకంటే అక్కడ నేషనల్ మీడియా ఉంటుంది అని. మనం మన తెలుగు వాళ్ళు తీసుకెళ్ళి ఇంకో దేశంలో చేయడం మామూలు విషయం కాదండి. ఆ, దుబాయ్లో, సౌదీ అరేబియాలో, మనం ఆ, అబుదాబీలో, సింగపూర్లో ఇలాంటి ప్లేసెస్లో చేయడం అసలు మామూలు విషయం ఈజీ కాదు. సో దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ సెలబ్రేట్ చేసుకోవాలి మనం.